చరిత్రను బతికించడానికి పెద్దోళ్ళు ఏదైనా మిగిల్చిపోయారంటే ఇలాంటి గుడులు మాత్రమే. వీటిలో కూడా విచ్చలవిడిగా బంగారం కోసం తవ్వేశారు. నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం మద్దిలేటి స్వామి temple నుంచి రంగాపురం అనే గ్రామానికి వెళ్లే దారిలో ఒక పొలంలో మాకు ఈ రెండు temples కనిపించాయి. గుడి లోపలికి వెళ్ళి చూస్తే బంగారం కోసం మనిషి లోతు తవ్విన గుంతలు, అలాగే ఈ గుడి పక్కన ఉన్న ఇంకొక గుడి లోపల కూడా అదే విధంగా గుంతలు తవ్వేశారు. బాధాకరమైన విషయం ఏమిటి అంటే ఈ గుడిలో ఉన్న విగ్రహాన్ని ఎక్కడో పడేసి రెండు గుళ్ళను ఇష్టం వచ్చినట్టుగా తవ్వేశారు. గ్రామాలకు దూరంగా ఉండడంతో అదే అదునుగా భావించిన గుర్తు తెలియని వ్యక్తులు ఈ పని చేసి ఉంటారు. సరే, ఈ గుడిలో ఉన్న విగ్రహం ఎక్కడ ఉందా అని వెతికితే ఈ రెండు గుళ్లకు మూడు వందల మీటర్ల దూరంలో ఒక వేప చెట్టు కింద వీరభద్రుని విగ్రహం పడేశారు. విగ్రహం చూడగానే మాకు అప్పుడే తెలిసింది, ఇది వీరభద్రుని గుడి, ఈ విగ్రహం ఖచ్చితంగా ఆ గుడి లోపలి నుంచి తెచ్చి ఇక్కడ పడేశారని. ఇప్పటి కాలంలో మన గ్రామాలలో ఉన్న గుడికి ఫుల్ సెక్యూరిటీ ఏర్పాటు చేసి జాగ్రత్తలు తీసుకున్నా కూడా గుడి లోపల ఉన్న ఉండీలను పగలగొడుతున్నారు. అలాంటిది రాత్రి అయితే ఒక మనిషి కూడా ఇటువైపు రాని ప్రదేశంలో ఈ రెండు గుళ్ళు ఉన్నాయి. ఇది ఖచ్చితంగా బంగారం నిధుల కోసమే ఈ రెండు గుళ్ళను నాశనం చేసి ఉంటారు.